నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ Avinash Das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, శాలరీ హైక్ అవ్వట్లేదండి మాకు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది అన్న చందాన్ని ఉంది మా లైఫ్. శాలరీ హైక్ అవ్వట్లేదు అనుకునే వాళ్ళకి ఏదైనా మంచి రెమెడీ ఉందా? ఏదైనా స్విచ్ వర్డ్ చెప్తారా? వేదిక్ స్విచ్ వర్డ్స్ చాలా బ్యూటిఫుల్ గా చెప్తూ ఉన్నారు మీరు. ఎందుకు నవ్వుతున్నారు?
శాలరీ హైక్ అన్నారు కదా,
ఎందుకు ఇట్లాంటివి వింటూ ఉంటారా రెగ్యులర్ గా?
చాలా మంది చెప్తూ ఉంటారు శాలరీ హైక్ అవ్వట్లేదు, ఏదో డబ్బులు పెరగట్లేదు, అదే ఇన్కమ్ ఉంది, స్టెబిలిటీ ఉంది అంటారు. ఓకే, మనిషికి ఆశ ఉంటుంది శాలరీ హైక్ కావాలని. కష్టపడుతూ వెళ్ళే కొద్దీ ఏ మనిషి అని అనుకుంటాడని, రోజు కష్టపడుతున్నా నాకు శాలరీ హైక్ ఎందుకు రావట్లేదు అని. సరే, వేదిక స్విచ్ వర్డ్ చెప్దాము. స్విచ్ వర్డ్ ముందు అసలు శాలరీ హైక్ ఏంటి, శాలరీ హైక్ ఎందుకు రావట్లేదు అని చెప్తా. మీరు మీకోసం పని చేస్తూ పోతే మీ శాలరీ అలానే ఉంటుంది. ఏ రోజైతే మీరు కంపెనీ గురించి ఆలోచించి కంపెనీ కోసం పని చేస్తారో 100% శాలరీ హైక్ వస్తుంది.
కరెక్ట్, 100%.
కానీ ఒక కండిషన్ ఉంది. రెండు రకాల మనుషులు చూసాను నేను. వాళ్ళ కోసం వాళ్ళు పనిచేస్తారు, ఇంకోరు కంపెనీ కోసం మాత్రమే పనిచేస్తారు. అంటే ఏం చేస్తాడు అతను, మేనేజర్ లెవెల్లో ఉంటారు, జనరల్ మేనేజర్ లెవెల్లో కంపెనీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. కింద ఎంప్లాయీస్ని అంత పట్టించుకోరు, ఇగ్నోర్ చేసేస్తూ ఉంటారు. కొందరు ఏం చేస్తారు, వాడు వాళ్ళ ఎంప్లాయీస్ వాళ్ళ ఫ్రెండ్స్ బాగుండాలనుకుంటారు, కంపెనీ గురించి ఆలోచించరు. ఈ రెండు ఒక మనిషిలో కనిపించవు, చాలా అరుదుగా ఉంటాయి. ఒకసారి కంపెనీ గురించి ఆలోచిస్తే వాళ్ళే నాకు జాబ్ ఇచ్చింది, వాళ్ళు బాగుపడాలని నేను కోరుకుంటాను, వాళ్ళకు 10 పైసలు రావాలి, నాకు 2 పైసలు రావాలి అనుకుంటారు. కింద ఉన్న స్టాఫ్ని చాలామంది తొక్కేస్తూ ఉంటారు, మిస్బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు. ఏమవుతుందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఓన్లీ మీ కంపెనీ గురించి ఆలోచించారు, మీకు హైక్ వస్తుంది. కానీ అలా హైక్ వచ్చే కొద్దీ, పొజిషన్ పెరిగే కొద్దీ ఒకటేసారి మీరు జాబ్ అయిపోతుంది. ఎందుకంటే మీ కింద స్థాయి మీ కొలీగ్స్ ఇంకా లోవర్ గ్రేడ్ ఎంప్లాయీస్ని ఇగ్నోర్ చేశారు కాబట్టి హైక్ వచ్చి జాబ్ పోతుంది. లేదంటే మీరు ఓన్లీ లోవర్ గ్రేడ్ ఎంప్లాయీస్ని పట్టించుకుంటే శాలరీ అలానే ఉంటుంది, జాబ్ పోదు, కానీ హైక్ రాదు, హైక్ రాదు, హైకు రాదు.
హైక్ రాదు, జాబు పోదు, హైకు రాదు. అయ్యయ్యో,
ఇదే జరిగేది బేసిక్గా. ఈ రెండు రకాలే ఉంటారు. ఈ రెండు క్వాలిటీస్ ఒక మనిషిలో నేను ఇప్పుడు దాకా చూడలేదు, చాలా అరుదుగా ఉంటారు. అందుకే
అరుదుగా ఉంటారు. అవును, అంటే కింద వాళ్ళని కూడా పట్టించుకుంటూ పైకి వెళ్ళటం అనేది చాలా అరుదుగా ఉంటారు.
చాలా అరుదుగా ఉంటారు, చాలా కష్టం కూడా అది. ఎందుకంటే వాడు ప్రెషర్స్ ఉంటాయి పైనుంచి, ఈ బడ్జెట్లోనే ప్రోగ్రామ్ 1.5 లక్షలోనే ప్రోగ్రామ్ కానిచ్చేయాలి, దానికన్నా ఎక్కువ ఒక్క రూపాయి అవ్వద్దు. ఇక్కడేమో సరిపోదు, కింద వాళ్ళకి కావాల్సిన ఏదో అవసరం ఉంటుంది, వీడికి అర్థం కాదు.
ఏం చేయాలనే సిచ్యువేషన్లో దానికి చాలా తెలివితేటలు కావాలి, దైవశక్తి కూడా కావాలి.
రైట్.
చెప్తే నేను ఇప్పుడు 30,000 జేబులోంచి తీసి నువ్వు పెట్టరా అని చెప్తా, ఆడు ఒప్పుకో, నేను ఎందుకు తీయాలి అంటాడు.
<laughs>
కానీ కంపెనీ కోసం అప్పుడప్పుడు మన జేబులోంచి కూడా తీసి పెట్టాలి 30,000. దేవుడు 30 కోట్లు ఇస్తాడు రేపు నీకు, గుర్తుపెట్టుకోవాలి. మనం ఒక కంపెనీలో పనిచేస్తున్నామంటే అది దేవాలయంతో సమానం మనకి.
డెఫినెట్లీ. డెఫినెట్లీ. ఆ జాబ్‌ని తిడుతూ, డబ్బులిచ్చే మన బాస్‌ని తిడుతూ చాలా మంది మనం చూస్తాం.
అవును.
బాసుల మీద హేళనగా మాట్లాడటం. ఆయన ఎవరైనా కానివ్వండి, ఆయన ఏమైనా చేయనియండి. ఆయనను తిట్టడం ఏంటి, అన్నం పెడుతున్నాడు కదా! ఆ మాత్రం నీకు సెన్స్ లేదు. ఆ మాత్రం గ్రాటిట్యూడ్ లేదు. అరే ఉద్యోగం ఇచ్చినోడిని మనం తిట్టకూడదు అన్న కామన్ సెన్స్, ఇంగిత జ్ఞానం లేదు కదా!
అమ్మో
కొంతమంది చూస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. గ్రూప్ లాగా ఫామ్ అయ్యి బాస్ని తిట్టుకుంటుంటారు.
అమ్మో
వీళ్ళకి ఎట్లా వస్తుంది ఎదుగుదల? <laughs> బాస్ అంటే ఎవరు? తండ్రి, మన తండ్రి కదా.
దేవుడు.
అన్నం పెడుతున్నాడంటే ఎవరు పెడతారు అన్నం?
అవును
నాన్న పెడతాడు.
అవును, కరెక్టే.
<laughs> అందుకే కదా సూర్యనారాయణమూర్తి మనకి తండ్రితో మనం చూస్తాం, తండ్రిలాగా చూస్తాం. ఈవెన్ ఆస్ట్రాలజీలో కూడా ఉంది, ఫాదర్ ప్లేస్ కదా సంది, రైట్?
అవును, Correct correct. So మీరు చెప్పింది అబ్సల్యూట్ కరెక్ట్. మన తండ్రి, మన పై వాళ్ళు, మన సీనియర్ ఆఫీసర్, మన కంపెనీ.
డెఫినెట్లీ.
కానీ మనం కింద ఆఫీసర్ శనిని మర్చిపోకూడదు.
ఓ శనిని మర్చిపోద్దు, సూర్యుడిని మర్చిపోద్దు.
మళ్ళీ సూర్యుడు శని ఫ్రెండ్స్ కాదు, గుర్తుపెట్టుకోండి.
<laughs>
సూర్యుడు శని ఫ్రెండ్స్ కాదు,
బట్ మనం సమన్వయ పరచాలి.
సమన్వయం పరచాలి. మనం ఇద్దరిని సమన్వయం ఎట్లా పరుస్తాం ఒకసారి ఆలోచించండి.
<laughs> టఫ్.
సన్ శాటర్ని పరచలేం, అదే జీవితం, అడ్జస్ట్ అవ్వాలి.
రైట్.
సన్ను శాటర్ను సన్నును పడాలంటే మెర్క్యూరీ వాడాలి, మధ్యలో మెర్క్యూరీ రావాలి.
అంటే బుర్ర.
బుర్ర బుర్ర మధ్యలో నోట్లు, మెర్క్యూరీ అంటే క్యాష్ కూడా, నీ జేబులో నుంచి క్యాష్ తీయాల్సి వస్తుంది, నీ బుర్ర కూడా వాడాల్సి వస్తుంది, రెండు వస్తాయి.
<chuckles>
ఈ సన్ శాటర్న్ మెర్క్యూరీ ఏవైతే ఉంటాయో ఈ కాంబినేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం యాక్చువల్గా మనం.
రైట్. సరే, ఇవన్నీ మనకి తెలియ, ఇప్పుడు సబ్జెక్ట్ గురించి నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి సన్ గురించి వీటి గురించి అర్థమవుతుంది.
ఓకే,
అండ్ ప్రాక్టికల్ గా మనం చేయాల్సింది ఏంటో మీరు చెప్పారు. బట్ then కొంత వేదిక్ స్విచ్ వర్డ్ హెల్ప్ తీసుకుని కూడా శాలరీ హైక్ రావాలి అంటే ఏం చేయాలి?
అదే మీరు చెప్పింది కరెక్ట్. నేను వేదిక్ స్విచ్ వర్డ్ చెప్తాను. ఇదంతా ఎందుకు చెప్పానంటే స్విచ్ వర్డ్లు ఒకటే చేయడం కాదు, ఇది కూడా చేయాలి.
యా.
ఇది ఏ మెయిన్ ఇంపార్టెంట్. దీంతో పాటు ఈ మంత్రం చేస్తే ఇవి అర్థమవుతుంది. కొంతమందికి ఏం అర్థం కాదు అసలు ఏం చేయాలని, వాడికి ఇప్పటికీ ఏం అర్థం కాదు పై వాళ్ళు కింద వాళ్ళు అని. ఈ మంత్రం చదువుతాడు, కొంచెం బేసిక్ మైండ్ వెలిగి కొంచెం వాడు పై వాళ్ళు కింద వాళ్ళు అర్థం చేసుకుని వాళ్ళు బాగా చూసుకోవడం జరుగుతుంది.
Alright.
ఇప్పుడు గురు మంత్రం కూడా అందుకనే చదువుతారు, కొంచెం మైండ్ ఎన్లైటన్ అవుతుంది. మనిషికి అంత ఫ్రాంక్గా చెప్పాలంటే సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయలేడండి.
Alright.
అందుకని మంత్రాలు అనేది చదివేది సిచ్యువేషన్ అర్థం చేసుకోవడానికి, తర్వాత బ్యాలెన్స్ చేసుకోవడం. మనిషి అసలు జరిగేది ఏంటంటే సిచ్యువేషనే అర్థం కాదు వాడికి అసలు.
<laughs>
చాలా తక్కువ మంది రాత్రిపూట ఒక గంట కానీ 2 గంట కానీ ఆలోచిస్తారు, నా సిచ్యువేషన్ ఏంటి ఏంటి ఏంటి, ఎలా మార్చాలి ఎలా మార్చాలి అని బాగా తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని నెక్స్ట్ డే ఇంప్లిమెంట్ చేస్తారు. బేసిక్గా అలాంటి వాళ్ళు జీవితంలో ముందుకు పోతారు.
ఒక 1 అవర్ ఆలోచించాలి మనం ఏం చేయాలి అని. జనాలు ఏంటి అసలు ముందు వెనకాల ఏమీ ఆలోచించరు.
Go with the flow.
Go with the flow, Govinda Govinda.
<laughs> అట్లా కాదు కదా, there should be a perfect planning.
Yes,
ప్రతి రోజుకి మనం ప్లానింగ్ ఉంటుంది. రేపు అన్నట్టు రేపు ఏంటి, రేపు మన డే ఏంటి, స్కెడ్యూల్ ఏంటి అనేది ఎవరి ప్లానింగ్స్ వాళ్ళకు ఉంటాయి.
ఉంటాయి,
రైట్. లైఫ్ గురించి కూడా అట్లాంటి ప్లానింగ్ ఉండాలి.
ఉండాలి.
రైట్. ఇంతకీ ఏంటి ఆ వేదిక్ స్విచ్ వర్డ్ అండి?
ఆ స్విచ్ వర్డ్ చెప్తున్నానండి. ధనవృద్ధి రోర్యుతే ధనం ఊర్ధ్వాగమనం ఆత్మరూపిణే.
రైట్ అండి. ఎన్నిసార్లు చాంట్ చేయాలి
ఇది 108 టైమ్స్ చాట్ చేయండి మీరు, చాలా మంచిది.
ప్రతిరోజు? ఏ రోజు మొదలు పెట్టమంటారు?
దీన్ని మీరు ఏ రోజైనా మొదలు పెట్టొచ్చు, కానీ మంచి పొజిషన్ అంటున్నారు కాబట్టి పొజిషన్ ఇచ్చే అంటే సన్నే పొజిషన్ కదా.
సండే.
సండే రోజు సూర్యుడు హోరాలో లేకపోతే మొదటి గంటలో first hour after sunrise మీరు 100 times 108 times chant చేసుకోండి. మీకు కంపల్సరీ మీ లైఫ్లో వృద్ధి చెందుతారు. లైఫే హైక్ అవుతుంది, శాలరీ హైక్ కాదు, మీ లైఫ్ కూడా హైక్ అవుతుంది.
రైట్. అయితే ఇది పిల్లల కోసం తల్లులు తండ్రులు చేయొచ్చా?
చేయొచ్చు. పిల్లలకు వాడు క్లాస్లో class leader, first in the class వస్తుంది వాడికి, ఎవరైనా చేయొచ్చు. కానీ దీంట్లో ధనం ఉంది కాబట్టి
ఎవరికి వాళ్ళు చేసుకోవాలా?
బేసిక్గా ఎవరైతే ధన అర్జనలో ఉన్నారో వాళ్ళు చేసుకుంటే బెటర్. ఎడ్యుకేషన్కి వేరేది. సో ఇది
ఎడ్యుకేషన్ కాదు, నేను అనేది దీనికే. మా పిల్లలు నమ్మరండి, మేము చేసేసి చేయొచ్చా, మా పిల్లలకి సహాయక వస్తుందా అని తల్లి ఖచ్చితంగా మదర్స్ అడుగుతారు.
మీరు చేయొచ్చు, వస్తుంది. చెప్పాను కదా, చేతిలో అరటిపండు, ద్రాక్ష పండు, యాపిల్స్ పండు పట్టుకొని మీరు చేసుకొని వాళ్ళకి పెట్టండి చాలు.
రైట్. రైట్. ఎన్నాళ్ళు చేయమంటారు హైకి వచ్చేంత వరకు?
మీ హైక్ వచ్చేంతవరకు నేను చేయమని చెప్పను. మైండ్ ఆ ఆలోచన మార్పు ఏ రోజైతే జరుగుతుందో, నా సీనియర్ నా జూనియర్ గురించి పట్టించుకోవాలి అని అక్కడ దాకా చేయండి, తర్వాత వదిలేండి, వాళ్ళే చేసుకుంటారు, ఇంకా ముందుకు వెళ్ళిపోతారు.
రైట్. బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా తెలియజేస్తుంది, నిండుతుంది.
<laughs>
రైట్ అవినాష్ గారు, thank you so very much. నమస్తే.